అపోస్తుల కార్యముల గ్రంథ వివరణ. 28 అధ్యాయాలు కలిగిన గ్రంథాన్ని ఇప్పటికీ నాకు గుర్తుండి 14వ వారము 13వ వారము 14వ వారం 13 వారాలు ముగించుకొని 14వ వారం రావడానికి దేవుడు కృప చూపాడు. చాలా విషయాలు ఇప్పటివరకు మనం నేర్చుకున్నాం. నేర్చుకున్నవన్నీ కూడా మనకు మూలపాఠాలని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కొరింథీ పత్రిక రాస్తున్న సేవకుడు అంటాడు, దృష్టాంతాలుగా వారికి సంభవించిన యుగాంతమందున్న మనకి ఏం కలిగించాలంటే అవి బుద్ధి కలిగిస్తాయి. ఏం కలిగిస్తాయి అంటే ఇప్పుడు అననీయ సప్పీరా ఇలా చేశారు అని మనం విన్నామంటే వాళ్ళ వరకు నేర్చుకుని చేతులు దులిపేసుకుంటూ ఉపయోగకరం ఏమీ లేదు. మనం అలా చేయకూడదు అనే అవగాహన పుట్టాలి మనకి. నా మాట మీకు అర్థమైందా లేదా? సో నేర్చుకుంటున్న చరిత్ర అంతా ఎందుకురా అంటే మనలో బుద్ధి కలిగించి మన జీవితాన్ని మన సంఘాన్ని సరిచేసుకునే ఒక గొప్ప ప్రయత్నం ఇది. అందులో భాగంగా ఇప్పటికీ ఎన్ని అధ్యాయాలు మనం మాట్లాడుకున్నాం? 5 అధ్యాయాలు పూర్తి చేసేసుకున్నాం, 13 భాగాలు. ఏమండి, 5 అధ్యాయాలు ప్రతి వచనాన్ని వదలకుండా మనం చదువుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ 5 అధ్యాయాల్లో చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. ఆఖరి అధ్యాయం అంటే 5వ అధ్యాయంలో మనం ఏం చూసామంటే అననీయ సప్పీరాలు మరణం అవడం, దాని తర్వాత అపోస్తుల పరిచర్యలో ఎన్నో అవరోధాలు రావడం, అయినప్పటికీ దేవుడు వారికి సహాయకర్తగా ఉండి ఆ చెరసాల నుండి విడిపించి వారిని ఇంకా దిగ్విజయముగా దేవుని పనిలో ఎదిగించే ప్రయత్నం చేశాడు. ఎవరు? దేవుడు. ఎవరికి? అపోస్తులకి. మీరు గమనించండి, వాళ్ళు ఎప్పుడు మాకు ఆయన చేస్తే వెళ్తాం అన్న మోటివేషన్ లేదు వాళ్ళలో. వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆయన చేసుకుంటూ వస్తున్నాడు సహాయం అంతే. దేవుడు చేశాక వెళ్దాం, దేవుడు ఇచ్చాక చేద్దాం, దేవుడు కనుపరిచాక చూద్దాం అనే విధానం లేదు వారిలో. మీరు ఎక్కడ చూసినా అది మంచైనా చెడైనా, కష్టమైన నష్టమైనా, ఎలాంటిదైనా సరే దేవునిపై భారం పెట్టి ముందడుగేసేస్తున్నారు. సహాయం ఎవరు చేస్తున్నారు? అది మనం నేర్చుకోవాల్సిన ముఖ్య కోణం అనమాట, మర్చిపోకుండా. అలా ఇప్పటి వరకు వారు ఎన్నో ఘనకార్యాలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికీ 5 అధ్యాయాలు మనం ముగించుకున్నాం. ఇప్పుడు మనం ఏ అధ్యాయంలోకి వెళ్ళాలి? 6వ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఆలస్యం చేయకుండా. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం. ఎన్ని వచనాలు ఉన్నాయండి? 15 వచనాలు ఉన్నాయి అంతే కదా? Very good. 15 వచనాల్ని 2 భాగాలుగా చేసుకుందాం. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం 15 వచనాలు ఉన్నాయి. 15 వచనాల్ని 2 భాగాల కింద చేసుకుందాం. అందులో 14వ భాగం అంతే కదా, ఇది 14వ భాగం. 6వ అధ్యాయం మొదటి వచనం నుండి 6వ అధ్యాయం 7వ వచనం వరకు.
6వ అధ్యాయం మొదటి వచనం నుండి 6వ అధ్యాయం 7వ వచనం వరకు టైటిల్ చెప్తున్నాను, రాసుకోండి. సమస్యను పరిష్కరించిన నాయకత్వం అని రాయండి. టైటిల్ ఏంటి? సమస్యను పరిష్కరించిన నాయకత్వం. టైటిల్లోనే మీకు చాలా విషయాలు అర్థమైపోవాలని ముందే చెప్తున్నాను నేను. అంటే ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం ఈరోజు? వాళ్ళకి ఏదో సమస్య వచ్చింది, దానికి ఏం దొరికింది? పరిష్కారం దొరికింది. దేని వల్ల దొరికింది? నాయకత్వం వల్ల దొరికింది. సో అందుకే మీకు అర్థమయ్యే కోణంలో ఈ టైటిల్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను నేను. ఓకేనండి? 14వ భాగంలో ఉన్నాం. 6వ అధ్యాయం మొదటి వచనం నుండి 6వ అధ్యాయం 7వ వచనం వరకు. దానికి టైటిల్ ఏంటంటే సమస్యను పరిష్కరించిన నాయకత్వం. వెరీ గుడ్, ఓకేనా? ఆలస్యం చేయకుండా ఇంక స్టార్ట్ చేద్దాం. 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి. ఆ దినములలో, ఏ దినములలో? మీరు అనుకుందే చెప్పేయండి. ఎవరి రోజులవి? అపోస్తుల దినముల్లో. ఎవరి దినములలో? అపోస్తుల దినముల్లో. ఇప్పటివరకు మనం ఏ 5 అధ్యాయాల్లో ఏ రోజులైతే చూసామో ఆ రోజుల్లో రోజు రోజుకి సమస్యలు వస్తున్నా, శోధనలు వస్తున్నా, కష్టాలు వస్తున్నా సంఘము మాత్రం బలహీనపడట్లేదు, పైబడి బలపరచుకుంటూ ముందుకెళ్ళబడుతుంది. ఏది? సంఘం. అయితే అప్పుడు ఏం జరుగుతుందంటే చూద్దాం చూడండి. ఆ దినములలో శిష్యుల సంఖ్య, అంటే సంఘం ఏమవుతుంది? పెరుగుతుంది. ఆ పెరుగుతున్నప్పుడు ఏమైంది? అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూశారని. అంటే చూడండి, ఓ పక్కన విస్తరణ జరుగుతుంది, అట్ the same time విస్తరిస్తున్న టైంలోనే ఏం పుడుతుంది సంఘంలో? సమస్య పుడుతుంది. నా మాట మీకు అర్థమైందా లేదా? సంఘం ఏమవుతుందో పక్క డెవలప్ అవుతుంది. ఎలాగంటే చాలా విస్తృతంగా విస్తరిస్తున్న టైంలోనే అట్ the same time సంఘంలో ఏం పుట్టింది చెప్పండి అమ్మా? అంటే ఇప్పుడు విస్తరించినప్పుడే ఏం పుడతాయి చెప్పండి? విస్తరించినప్పుడే ఏం పుడతాయి? Very good. అప్పుడు ఏం చేయడం మానేయాలి? సమస్యలు రాకుండా ఉండాలంటే విస్తరించడం మానేయాలి, అంతేనా కాదా? మాట్లాడేటి మీరు ఇది ఈజీగా మీరు ఎప్పుడు మనసులో పెట్టుకోవాల్సిన కాన్వెంట్ చెప్పనా? ఇక్కడే కాదు, మీరు ఎక్కడ చూడండి, దేవుడి పని బాగుందా ఆడికి మనసు ఒప్పదు. ఎవడికి? ఎందుకు ఒప్పదో? అయ్య బాబాయ్ చర్చి నిండిపోయింది ఎలాగా, బయట కూడా నిండిపోద్దేమో, ఇప్పుడు ఏం చేయాలి? ఏదో గలిబిలి చేయాలి అనుకుంటున్నాడు. నా మాటకి అర్థం లేదా? ఎప్పుడైతే డెవలప్మెంట్ ఉందో, ఎప్పుడైతే విస్తరణ ఉందో ఖచ్చితంగా ఫిక్స్ అయిపోండి. బాగుంది అన్న కోణం మనకు వచ్చిందంటే మనకు రావాల్సిన ఇంకొక ఆలోచన ఏంటంటే, ఆహా ఇప్పుడు ఏమొస్తాయి మనకి? సమస్యలు వస్తాయి అన్నమాట.
అందుకే ఇప్పుడు కూడా బాగుంది అనే సంతోషం కంటే మనకు ఉండాల్సిన ఆలోచన ఏంటి తెలుసా? సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అనే కోణమే పుట్టాలి. మిమ్మల్ని మంచి మాట చెప్పండి, మీరు ఎప్పుడన్నా ముళ్ళ చెట్టుని చూసారా? Very good. ముళ్ళ చెట్టుకి పని కట్టుకుని రాళ్ళు వేసి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎవరు ఉండరా? గాడాల్లో ఎవరు ఉండరా? మాట్లాడండి. గాడాల్లోనే కాదు, ఏ ఊర్లోనూ ఉండరు. ఎందుకు ఉండరు? ఉపయోగం ఏంటి? ఎందుకు ఉపయోగం లేదు? ఆ చెట్టు కూడా ఉపయోగకరంగా ఏమీ లేదు. Very good. మరి ఏ చెట్టుకి రాయేస్తాడు? మీకు అన్నీ తెలుసు. ఏ చెట్టుకి రాయేస్తాడు? ఓ చెట్టు కష్టపడి జాగ్రత్తగా ఒక ఆయన పెంచుతాడు, ఓ తోటలోనో ఓ ఇంట్లోనో. ఆ తోటలోనో ఇంట్లోనో పెంచినప్పుడు పని కట్టుకొని, మీరు ఎప్పుడో గమనించుకోండి, పొరపాటున ఆ చెట్టు నిండా గనక కాయలు కనపడ్డాయా, దారిలో వెళ్ళి వాడి మనసు ఒప్పదో, ఎవడి మనసు ఒప్పదో, ఒప్పుతుందా? మాట్లాడేటండి. మీరు ఎప్పుడైనా దొంగతనాలు చేశారు లేదు తెలియదు కానీ మామిడికాయలు. ఒకసారి నేను చిన్నప్పుడు వెళ్ళాను, మా ఇంటి పక్కనే ఓ చెట్టు ఉంటే దొరికేసానులే అండి, తర్వాత గొడవ. మా నాన్నగారు చేస్తారు, అది రెండో గొడవ అనుకోండి, పక్కన పెడదాం. కానీ నిజం చెప్పండి, ఆ చెట్టు ఖాళీగా ఉన్నసేపు ఎవరైనా దాని జోలికి వెళ్తాడా? వెళ్ళడు. ఆ చెట్టు కాయనంతసేపు ఎవరైనా వెళ్తాడా? వెళ్ళడు. మరి ఎప్పుడు దాని వైపు చూస్తున్నాడు మనుషులంటే, ఆ చెట్టు ఫలించడం స్టార్ట్ చేసినప్పుడే. కర్ర గిరేసి వాడు ఒకడు, రాయి గిరేసి వాడు ఒకడు, దొంగచాటుకెళ్ళి కాయలు బీకి వాడు ఒకడు, అవునా కదా? ఇంకొకటి రెండు బాధలు కాదు, ఆ చెట్టుకు చుట్టూ బాధలే. ఎందుకు ఆ చెట్టు చేసింది తప్పేట అనుకుంటున్నారు? కాపు బాగా కాసింది. నా మాట మీకు అర్థమైందా లేదా? అందుకే ఒక మాట చెప్పనా, కాపు కాయనప్పటికంటే కాపు కాసిన చెట్టు పట్ల మరింత జాగ్రత్త కలిగి ఉండాలి యజమాని. నా మాట అర్థమైందా లేదా? మరింత జాగ్రత్త లేకపోతే ఆ చెట్టుని ఎవరైనా పాడు చేసే ప్రమాదం ఉంది. నా మాట అర్థమైందా? గుర్తుంచుకోండి, సంఘం ఏమవుతుందంటే ఒక పక్క విస్తరిస్తుంది. ఆ విస్తరిస్తున్న టైంలోనే సంఘంలో ఏం పుట్టింది? సమస్య పుట్టింది. మళ్ళీ బయట కాదు. సమస్య ఎక్కడ పుట్టింది? బయట, సంఘంలోనే పుట్టింది. ఎందుకు ఏటా సమస్య చూద్దాం చూడండి. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీల మీద
అనుదిన పరిచర్య తమలోని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు
వాళ్ళెవరు? అవతల ఎవరు? హెబ్రీలు ఎవరు? హెబ్రీలు ఎవరు? వాళ్ళు యూదులే. వాళ్ళెవరు? యూదులే. వీళ్ళెవరు? యూదులే. కానీ ఎన్ని బ్యాచ్లో చెప్పండి? ఇప్పుడు చెప్పండి, ఆ సంఘంలో పుట్టిన సమస్య ఏంటంటే అందరూ ఒకటే.
కానీ ఎన్ని బ్యాచ్లు వచ్చాయి? 2 బ్యాచ్లు వచ్చాయి. ఫస్ట్ బ్యాచ్ ఏమో హెబ్రీలంట, ఇంకొక బ్యాచ్ ఏమో గ్రీకు భాష. అంత మొత్తానికి ఏదో పనులు వేసుకుంటారు కదా, మొత్తానికి ఊరి పేరో కులం పేరో ఇంటి పేరో వంట పేరో ఏదో పేరు వేసుకొని విడదీసుకుంటారు కదా. అలాగే వీళ్ళ మధ్యలో వేసుకున్న చిచ్చు ఏంటంటే భాష. ఏం వేసుకున్నారు? భాష అని చిచ్చేసుకొని ఏం చేసుకున్నారంట, మీరు హెబ్రీ భాష, మాదే భాష గ్రీకు భాష, మొత్తానికి ఒకటే సంఘం. అప్పటి వరకు కలిసి ఉన్నారా? కలిసే ఉన్నారు. అప్పటి వరకు బాగున్నారా? బాగున్నారు. అలా బాగున్న సంఘంలో, కలిసి ఉన్న సంఘంలో, ఐక్యంగా ఉన్న సంఘంలో సమస్య వచ్చింది. ఎందుకే ఏట్రా సమస్య అంటే 2 బ్యాచ్లు అయ్యాయి. ఏటా బ్యాచ్లు? ఒకటి హెబ్రీ భాష, 2 గ్రీకు భాష. ఇంతకు ఇద్దరు ఎవరు? యూదులే. ఇద్దరు ఎవరు? క్రైస్తవులే. వాటికి అర్థమైందా లేదా? Very good. ఇంతకీ గొడవ ఏట్రా అంటే వాళ్ళు వీళ్ళని చిన్న చూపు చూశారంట. ఏ చూపు? కొట్టుకోవడం కూడా కాదు, ఏ చూపు? ఇప్పుడు మీరందరూ కూడా చిన్న చూపు అంటే ఎలా చూస్తారో నాకు చెప్పాలి. చూడండి, ఎవరన్నా మాట్లాడరేటి? మీరు ఏమీ మాకు తెలీదు, నువ్వే అపరమేధావి, నువ్వే చెప్పాలన్నట్టు నన్ను వదిలేస్తున్నారు అన్నీ కూడా. మీరు చెప్పండి అమ్మ, చిన్న చూపు చూడడం అంటే తెలుసు కదా, చెప్పండి, చిన్న చూపు ఎలా చూస్తాం? సురేష్ గారు, సోమలమ్మ గారు, వెరీ గుడ్. చిన్న చూపు ఎలా చూస్తాం? కళ్ళు ఇలా చిన్నగా చేసి కాదా? మనసు అదే అనుకున్నారు కదా మీరు. చిన్న చూపు అంటే చెప్పనా, ట్రీట్మెంట్ బాగాలేదని. అంటే మీకు ఇంకా అర్థమయ్యే చెప్తానండి, ఒకరితో ఒకరు నడవడిక బాగాలేదని. ఇంకా చెప్పనా, సంఘ పెద్ద గారు వచ్చారనుకోండి, అందరూ ఏం చెప్తారు? వందనాలు. పాస్టర్ గారు వచ్చారు, ఏం చెప్పారు? వందనాలు. ఇప్పుడు మడికి సురేష్ గారు వస్తున్నారు నడుచుకుంటూ, ఏం చెప్తారు? చెప్తారా? ఏ ఆయన ఆ సంఘం కాదా? ఆయన క్రైస్తవుడు కాదా? ఆయన దేవుడు బిడ్డ కాదా? మరి ఆయన చెప్పకూడదా? మాట్లాడేటండి, నిజం చెప్పండి. ఇప్పుడు సాధారణంగానే ఓ ఫీలింగ్ వస్తుంది, ఏమో తెలుసా, నాకెందుకు చెప్తారు ఏటి? నిజమా కాదండి? మాట్లాడండి. ఒక విషయం చెప్పనా, పెద్ద పెద్ద పాపాలు, పెద్ద పెద్ద ఘోరాలు, పెద్ద పెద్ద నేరాలు జరగక్కర్లే, ఆ చిన్న చూపు చాలు కొంపలు ముంచేయడానికి. చిన్న చూపు అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఎవరికో చెప్తానేనండి, అత్తారింటికి వెళ్ళిన అల్లుడికి తెలుసు.
కదా. ఎల్లగానే ఎవరు ఎదురు రావాలి? అత్తగారు ఎదురు రావాలి. ఎదురొచ్చి నీళ్ళు ఇవ్వాలి, లోపల తీసుకెళ్ళి గదిలో కూర్చోబెట్టాలి. ఎవరో? అత్తగారు. మంచినీళ్ళు ఇవ్వాలి. తర్వాత గబి గబి పకోడీయో ఏదో టేస్ట్ పెట్టాలి. తర్వాత భోజనం పెట్టాలి. సాయంత్రం టీ ఇవ్వాలి. పొరపాటున ఇవన్నీ చేయకుండా అల్లుడు వచ్చినా సరే అత్తగారు పొయ్యి కాడే కూర్చుంది అనుకోండి, మనస్ఫూర్తిగా చెప్పండి, ఇక్కడ ఉన్న అల్లుళ్ళు ఆ ఇంట్లో ఉంటారా, సాయంత్రం బయలుదేరి ఇంటికి వచ్చేస్తారా? చెప్పండి. ఇంటికి వచ్చేస్తారు. ఏరా ఎందుకు వచ్చేసావు? వెళ్ళాను కానీ ఎవడు పట్టించుకున్నాడండి? అది చూసా లైన్లోకి వస్తారు. అదే చిన్న చూపు. నా మాటకి అర్థందా లేదా? వెళ్ళాను కానీ మమ్మల్ని ఎవరు ఏం చేయలేదండి, పట్టించుకోలేదండి. ఆ పట్టించుకోకపోతే ఏంటండి, మమ్మల్ని అలా ట్రీట్ చేసే విధానం మాకు నచ్చలేదు. అందుకని మాకేం కలిగింది? బాధ కలిగింది. ఏమండి మరలా చెప్తున్నాను, సంఘంలో కూడా అందరూ అందరినీ సమానంగానే ట్రీట్ చేయాలా? చెప్పాలి. సమానంగానే చూడాలా? సమానంగానే చూడాలి. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ చూడకూడదా? చెప్పండి, చూడకూడదా? అయ్యి బాబో, అవి కొంపలు ముంచేస్తాయి. నిజమండి, నిజమండి. కొన్ని సంఘాల్లో ఈ లోపాలు ఏర్పడుతున్నాయి. ఎక్కువ ఎత్తే ఒకలా చూస్తున్నాడు ఆయన్ని, తక్కువ ఇచ్చినోడిని ఇంకోలా చూస్తున్నాడు. నిజమా కాదండి? ఒక ఆవిడ లక్షలు ఇచ్చింది, 10 లక్షలు ఇచ్చిందట, ఆవిడ కుర్చీ కూర్చోబెడుతున్నాడు. 10 రూపాయలు ఇచ్చినోడిని కింద కూర్చోబెడుతున్నాడు. మరి అది ఏ చూపు? చాలా చోట్ల కొన్ని కొన్ని వినబడుతున్నప్పుడు అండి మనసులు ఎంత బాధ కలుగుతున్నాయో. ఎందుకు ఈ వేరియేషన్స్ ఏర్పడుతున్నాయంటే ఆ లోపాలు మన వల్లే కలుగుతున్నాయి. నా మాట మీకు అర్థమైందా లేదా? నెంబర్ 1, ఈ సంఘం పాడవడానికి అంటే విస్తరిస్తున్న దాంట్లో వచ్చిన సమస్య ఏంటంటే రెండు భాగాలు అయింది. ఒకటి గ్రీకు భాష, రెండు హెబ్రీ భాష. దాంతోపాటు ఇంకో జబ్బు ఏర్పడిందంట. ఏంటంట? ఒకళ్ళ పట్ల ఒకరికి ఏ చూపు ఏర్పడింది? చిన్న చూపు. పోనీ అక్కడితో ఆపేశారా? చూసుకుంటే ఆపేశారా? ఇంకోటి మొదలెట్టారు. ఏం మొదలుపెట్టారని చూడండి, మళ్ళీ చూద్దాం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు అది ఏంటిది సనుక్కున్నారంట. ఏంటది? ఇప్పుడు మీరు మళ్ళీ మీలో ఎవరు కోటీశ్వరుల్లో మరో ప్రశ్న, సనుక్కోవడం అంటే ఏంటి? బాబోయ్, అమ్మా సనుక్కోవడం ఎగ్జాంపుల్కి సనుక్కుంటున్నారని అంటది రేఖ. సనుక్కోవడం అంటే సాధారణంగా మన సైడ్ ఉండదు, కానీ ఇది అలవాటు కాకినాడ జిల్లా, విశాఖపట్నం జిల్లాలో ఉంటుంటుంది. అవునా? సనుక్కోవడం అంటే ఏంటి చెప్పనా? ఒక్క మాటలో చెప్పాలంటే ఇలా ముందు మాట్లాడరు, ఎక్కడ మాట్లాడతారు? అది ఎంత జబ్బురా అంటే ఆ వెనకాల మాట కనుక ఈయనకి ఎదరికొచ్చి వినబడింది అనుకో, ఇంక ఈడు అయిపోయినట్టే. అంతేనా? అవునా కదండి? Very good. ఇప్పుడు ముఖం మీదకి వచ్చి సూరిబాబే ఎంత మంచోడు, ఎవరు? సూరిబాబు ఎంత చక్కగా వస్తున్నాడండి, ఎక్కడికి? గుళ్ళోకి. ఎక్కడ ఇది? సూరిబాబు ముందు మొక్క మీద అన్నాను. వెరీ గుడ్, ఎక్కడితో బాగానే ఉంది. ఇప్పుడు సూరిబాబు ఇంటికి వెళ్ళిపోయాడు. ఏ సూరిబాబు? గుడెల సూరిబాబు. ఇంటికి వెళ్ళిపోయాక బాతకాని అత్తం మనం ఎవరొకరితో. ఇప్పుడు ఉదాహరణకి సురేష్ గారు తీసా, అనియా ఎంత చక్కగా వస్తే మాత్రం గుళ్ళో కాలు మీద కాలేసి కూర్చోవచ్చా చెప్పండి? అసలు ఎలాగా దానికి అసలు ఎంత ఎలాంటి ఇలా చూడని నాకు అందుకే ముందు నుంచి పడదు బాబా. అసలు ఎవరంటే చెప్పండి. Very good. నిజం చెప్పండి, అదేదో నిజంగా నీకు మనసులో బాధ కలిగితే లేదా ఇదైతే ప్రేమగా వచ్చి ధైర్యంగా మాట చెప్పించగా మాట్లాడేటండి, చెప్పేచ్చా లేదా చెప్పండి. కానీ వాస్తవికంగా ఈరోజు ఆలోచన చేయండి, ముందేమో ఒక మాటలో వెనకాల ఒక మాటలో ఈరోజు కొన్ని సంఘాల్లో ఉన్నాయా లేదా? చాలా చోట్ల అది ప్రమాదం అండి. ఆ సనుగుడు చాలా ప్రమాదం. కొన్ని వచనాలు చూద్దాం, తీయండి ఒకసారి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీకు చెప్పి ఆమెనంటాను నేను, అందరూ తీద్దాం, తీయండి. ఫిలిప్పీలకు రాసిన 2వ అధ్యాయం పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాలు చూద్దాం, కలిపి ఉంటే చూడండి ఏం మాట్లాడుతున్నాడు అక్కడ.
మీరు మూర్ఖ
మీరు అంటే సంఘంతోనే. సంఘమా మీకు ఉండవలసిన విధానాలు ఏంటంటే, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనై దేవుని కుమారులగునట్లు. ఏటది? ఏం మానేయాలి చెప్పండి? ఏం మానేయాలి అంటే ఈ నిరపరాధులుగా ఈ లోకంలో మీరు ఎదగాలంటే ఏం మానేయాలి? సనుగులు. ఏంటండి అవి చెప్పండి? సనుగులు ఏం చేయాలి? మానేయాలి. అదే కదా అన్నాడు, సనుగులు మాని సంశయలు మాని సమస్త కార్యాలు జరిగించండి. అంటే ఏ పని చేసినా బ్యాక్వర్డ్స్ అనేవి మానేయాలి, వెనకాల చెప్పుకోవడం మానేయాలి, వెనక మాట్లాడుకోవడం మానేయాలి. ఏ సమస్యను ఎలా మాట్లాడాలి? Straight forward. ఎలా మాట్లాడాలి? Straight forward. ఇంకా వెనక మాటలు ఉండకూడదా? ఉండకూడదు. పేతురుపత్రికలో అదే మాట అంటాడు, సనుగులు సంశయాలు మీరు మానేయండి అన్నాడండి. పేతురుపత్రిక 4వ అధ్యాయం, అది కూడా చూద్దాం, కొంచెం సౌండ్ పెట్టి మావయ్య. పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం చూద్దాం చూడండి. చాలండి, 9వ వచనం.
ఫిలిప్పీ 2:14-15 వచనాలండి.
కొనకుండా
అమ్మ, సనుగు కొనకుండా ఒకనికొకడు.
ఒకనికొకడు ఆతిథ్యము చేయుడి.
Very good. అంటే ఒకరినొకరు గౌరవించుకోండి, వెనకాల ఏముండకూడదు? సనుగులు ఉండకూడదు. ఇప్పుడు ఎంతకీ ఎంత ఎత్తెదిగిన సంఘం ఇప్పుడు ఎందుకు గలిబిలైపోయింది మీరు చెప్పండి. సంఘంలో ఏమొచ్చాయంట? సనుగులు. ఏటి సనుగులు? ఎందో ముందో మాట, వెనకాలో మాట. ఏమండి ఇంకేమొచ్చిందంట? చిన్న చూపు. ఏటి చిన్న చూపు? ఒక్కొక్కరిని ఒక్కోలా చూడడం, ఒక్కొక్కరితో ఒక్కోలా మాట్లాడడం, ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్కరిలా ఒక్కోలా వ్యవహరించడం. అదే ఏ చూపు? చిన్న చూపు. ఈ చిన్న చూపు వచ్చేసింది, రెండు పార్టీషన్స్ వచ్చేసాయి, ఇంకోటి ఏమొచ్చింది? సనుగులు వచ్చేసింది. ఇవన్నీ కూడా ఎవరి పని చేయడంలో తెలుసా? చెప్పండి, ఎవరు పని చేయడంలో తెలుసా? దేవుని పని చేయడంలో. బాగా వినాలి మీరు. ఇప్పుడు దేవుని పని చేస్తున్న వీళ్ళందరి మధ్య ఈ జబ్బులు ఎప్పుడైతే వచ్చాయో దానికి 12 మంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు ఎవరా నాయకులు? అపోస్తులు. బాగా వినాలి మీరు. వీళ్ళు ఎంత చాకచక్యంగా ఈ సిస్టమ్ని సరిచేస్తున్నారో మీరు చూడాలి. ఈరోజు సంఘంలో ఆల్మోస్ట్ చాలా ప్రమాదకరమైన వాతావరణం వచ్చేసింది. విడిపోయే ప్రమాదం వచ్చింది, పాడైపోయే ప్రమాదం వచ్చింది. ఆ టైంలో ఈ 12 మంది నాయకులు వ్యవహరిస్తున్న వైజ్నెస్, జ్ఞానయుక్తమైన కార్యం మనకు తెలియాలి. ఏంటది చూద్దాం, తీయండి, అందరూ వచ్చేద్దాం. అపొస్తలుల కార్యాలు 6వ అధ్యాయం 2వ వచనం నుంచి. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, పట్టించుకున్నారా? వాళ్ళే పడతారని వదిలేశారా? ఒక మాట చెప్పనా? సంఘంలో ప్రతి సమస్యను సేవకుడు ఖచ్చితంగా పట్టించుకోవాలి. Not mine కాదు, it's mine అనాలి. ఆ మాట అర్థమైందా లేదా? సంఘంలో ప్రతిదీ ఆయనకు బాధ్యత ఉంది. ఎవరికి? సేవకుడికి. అలా పట్టించుకోకపోతే సంఘం పాడయ్యే ప్రమాదం ఉంది. వాళ్ళు వాళ్ళే కదా అనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే కదా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే కదా చూసుకుంటున్నారు, వాళ్ళే తెలుసుకుంటారు అని వదిలేసి కదా వీళ్ళు. పని కట్టుకొని బాబు సంఘమా ఎలా రండి కబురు పెట్టారు, పిలిచారు. పిలిచిన ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు చూద్దాం చూడండి. సమూహమును పిలిచి మేము దేవుని వాక్యము బోధించుట మాని మీరు చేయాల్సిన పనులు కూడా మేమే చేయడం కరెక్ట్ కాదు.
ఆహారము పంచిపెట్టుట
మాకు పని ఉంది. ఏ పని? మాకు పని ఉంది. అలా అన్నమాట. మాకు పని ఉంది. ఏ పని? వాక్యం చెప్పే పని. చిన్న పనా పెద్ద పనా? పెద్ద పనా? మాట్లాడేటండి. వాక్యం చెప్పడం పెద్ద పనా? వాక్యం చెప్పడం మాట్లాడండి. నిజం చెప్పనండి మనస్ఫూర్తిగా, ఒక్కోసారి బుర్ర ఎప్పుడు ఆగిపోద్దిరా బాబు అన్న భయం వేసేస్తుంది. అంత హీట్ అయిపోతుంది బుర్ర.
ఇందాక సార్ కరెక్ట్గా నేను 5:30కు 6 గంటలకు వచ్చాను ఇంటికి. అప్పుడే ఆ శాఖరాల కార్యక్రమం అయ్యి మళ్ళీ అక్కడి నుంచి గబగబా ఇంటికి వెళ్ళి, అక్కడి నుంచి చెల్లమ్మ ఏదో సమస్య ఉంటే ఆ చెల్లమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకొని గబగబా కారు ఫోన్ చేశాడు. ఈ లోపు రారా బాబు అంటే వారం రోజుల తర్వాత, వారం తర్వాత ఇచ్చాడు కారు. గబి గబి అని వెళ్ళి కారు తీసుకుని వచ్చేటప్పటికి 6 అయ్యింది. ఈలోపు మళ్ళీ టెన్షన్, ఒక గంట పడుకుందాం అని అనిపించింది. మళ్ళీ ఏంటి ఏం మాట్లాడాలి? అపోస్తలుల కార్యాలు మాట్లాడాలి. నేను బైబిల్ ఎలా అట్టుకుంటే మా వాడు వచ్చేమో పుస్తకం లాగుతాడు, కూతురు వచ్చేమో డాడీ నన్ను ఎత్తుకో అంటది, మావిడంటది నువ్వు పిల్లల్ని ప్రేమించడం మానేసావంటది. ఏమంటే చిన్న గొడవలు ఉంటాయనుకుంటున్నారా మీరు? మనం దేవుడికి సమయం ఇస్తున్నప్పుడు చుట్టూ ఎన్నో సమయాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. మనకు సంతోషాలు ఉండవు, ఆనందాలు ఉండవు, ఏమండి ఏమి మంచి చెల్లి ఏముండవు. ఇక టైం అంతా ఎవరికి ఇవ్వాలి? దేవుడికి ఇచ్చేయాలి. గబగబా ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఈలోపు అందులో ఏయో వీడియోలు ఉంటే అవి ఖాళీ చేసుకుని మళ్ళీ వీడియో తీయాలి కదా, మళ్ళీ అది చూసుకొని గబగబా వచ్చేటప్పటికి టైం అయిపోయింది. మా వాళ్ళు 8 గంటలకే మొదలెడతారులే అనుకుంటే 8:30 దాకా రాలేదు మీరు. అందరికి వందనాలండి, మంచోళ్ళు మీరంతా. సరే పక్కన పెడదాం. నేను చెప్పండి, ఇన్ని ప్రెజర్ల మధ్య వచ్చి నిలబడి మాట్లాడడానికి చిన్న గొడవ అనుకుంటున్నారండి? నిజంగా చెప్పనండి, ఏదో ఒకటి చెప్పేస్తే చిన్న గొడవేమో నాకు తెలియదు, కానీ నిజంగా దేవుని వాక్యం చెప్పాలంటే చాలా కష్టం, చాలా కష్టం. ఆరోగ్యాలు క్షీణించిపోతాయి, పాడైపోతాయి. ఆ మనిషి ఎప్పుడు ఏమైపోతాడో కూడా తెలియదు. ఎక్కడో ఒక ఆయన అన్నాడు, ఒక గంట వాక్యం చెప్పి, అంటే ఒక గంట క్లాస్ చెప్పినందుకు ఒక వారం రోజులు ఆయుష్ తగ్గిపోద్దంట. అంత స్ట్రెంత్ పెట్టాలి, అంత ఓపిక పెట్టాలి, అన్ని క్యాలరీస్ ఇదవుతాయి, బర్న్ అవుతాయి. విచిత్రం ఏంటంటే అంత కష్టమైన పని మేము చేస్తూ, బాగా మీరు వాక్యం చెబుతూ ఇవన్నీ చేస్తూ, మరలా ఇప్పుడు ఆ కెమెరా నేనే పెట్టుకోవడం, ఆ మైక్ నేనే పెట్టుకోవడం, ఆ కుర్చీ నేనే వేసుకోవడం, ఆ చాప నేనే వేసుకోవడం, ఇవన్నీ నేనే చేయడం అండి. ఇది కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా? అది వాళ్ళ కోణం చెప్తున్నాను మీకు. ఇప్పుడు నేను ఇక్కడ చేస్తున్నాను కాదండి, వాళ్ళ కోణం చెప్తున్నాను. మాకో పని ఉందయ్యా, మాకున్న పని ఏంటి? మేమేం చెప్పాలి? వాక్యం చెప్పాలి. మరి మా పని మానేసి మీకు అప్పచెప్తే పనులు, ఆ పనుల్లో మీరు ఎలా కొట్టుకుంటుంటే దాన్ని కూడా మేమే చేయమంటారా? అది యుక్తమా? మీరు చెప్పండి. మరి ఏం చేద్దాం? ఓ పని చేద్దాం. ఏం చేద్దాం చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను, మూడో వచనం, కాబట్టి సహోదరులారా ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకునుడి. మీలో ఏర్పరచుకునుడి అంటే మీరే ఒక టీం రెడీ చేయండి. దేనికి?
సంఘములో సమస్యలను పరిష్కరించారు.
అక్కడ వచ్చిన సమస్య ఏంటి? ఏ విషయంలో వచ్చింది? పంచిపెట్టే విషయంలో. ఏది పంచిపెట్టే విషయంలో? ఆహారం పంచిపెట్టే విషయంలో. సో ఈ ఆహారాన్ని పంచిపెట్టడం మాకైతే అవ్వదు, మరేం చేద్దాం? ఓ పని చేయండి, మీరే ఒక టీం రెడీ చేయండి. ఏ టీంని? దేం చేయడానికి? ఆహారాన్ని పంచిపెట్టడానికి. ఆ రెడీ చేస్తే మీరు రెడీ చేయండి, మేము వానికి పని నియమిస్తాం. రెడీ చేయాల్సింది ఎవరు అంటే ప్రపోజల్ మీది, ఆర్డర్ మాది. అక్కడ దాని అర్థం మీరు సెలెక్ట్ చేయండి, ఎలక్ట్ చేయండి, మేము వాళ్ళని నియమిస్తాం. వాళ్ళు ఏం చేస్తారంట? అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. ఈ మాట జన సమూహమంతటికి ఏ మాట? ఏ మాట? ఏ మాట? ఏ మాట?
వాక్యాన్ని ప్రకటించడం మా పని.
ఒక టీం వారు రెడీ చేసుకుని పనిచేయడం ఇష్టమైందంట. ఏం పంచిపెట్టడానికి? ఏమండి మళ్ళా చెప్పనా, వాక్యంలో ప్రతి సందర్భం అంటే మనం చేయవలసిన ప్రతి సందర్భం వాక్యానుగుణమైన విధానమై ఉండాలంతే. మీ అందరూ మంచి మాట్లాడుతుంది చెప్పండి. ఇప్పుడు భోజనం పంచిపెట్టడానికి టీం ఏర్పాటు చేశారు. ఏం ఏర్పాటు చేశారు అంటే ఒక మనం అనుకున్నాం కదా, మనం వింగ్ అనో లేకపోతే ఒక టీం అనో ఒక సెక్ట్ అనో ఏదో అనుకోండి. నేను అడుగుతాను చెప్పండి, అప్పటి వరకు ఆ టీం అవసరం ఏర్పడిందా? లేదు. అంటే అక్కడ ఉన్న కొన్ని వాతావరణాలు బట్టి ఈ నాయకత్వంలో వీళ్ళు కోరుకున్నది ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రతి పరిస్థితి సమన్యాయపరచాలంటే ఖచ్చితంగా ఏం ఏర్పడాలి? ఒక టీం ఏర్పడాలి. అంటే ఈ పని ఒకరితో అయ్యేది కాదు, అందరికి ఏం కావాలి? బాధ్యత కావాలి. అందరూ ఏమవ్వాలి? నిలబడాలి. అందరూ ఖచ్చితంగా ఈ పనిలో పాలు పంచుకోవాలి. అది వారి ఉద్దేశం. నా మాట అర్థమైందా లేదండి? ఇప్పుడు అనగానే వాళ్ళు ఏం చేస్తున్నారు? టీం ఏర్పాటు చేస్తున్నారు. ఎలాంటి టీం అనుకున్నారు? ఆ టీం అంతా ఒక బ్యాచ్ కాదు, మరలా మొత్తం సంఘంలో ఎన్ని రకాల ఎన్ని ప్రాంతాల మనుషులు ఉన్నారో వాళ్ళందరిలో చేడుగు నేరారంట. ఎంతమందిని చదువు చూడండి, 5వ వచనం. ఈ మాట జన సమూహం అంతటికి ఇష్టమైనందున విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడనై స్టెఫను, ఫిలిప్పు, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడు, అంతియోకయ వాడునగు నికోలాసు అని వారిని ఏర్పాటు చేశారు. ఏం చేయడానికి?
ఆహారం పంచిపెట్టాలి.
Very good. ఏమండి నేను అడుగుతున్నాను, ఎందుకు ఎంతమంది?
ఎందుకు ఎంతమంది? ఒక మాట చెప్పనా, 10 మంది ఉన్నారనుకోండి, ఒకటి సరిపోతారు, అంతేనా? 10 మంది ఉంటే ఒకరు సరిపోతారు. సంఖ్య పెరిగితే అంతేనా కదండి? పాత నిబంధనలో కూడా మీరు గమనించండి, మోషే ఇశ్రాయేలు నడిపిస్తాడు, నాయకత్వం నడిపిస్తున్నప్పుడు లక్షల మందికి ఒకడే నాయకుడు. ఎవరు? మోషే. అంటే వాళ్ళ మాంగారు వచ్చాడు, దేవుని పేరు మీద మాట్లాడుతున్నాడు. అబ్బాయి, నువ్వు ఒక్కడవే ఇన్ని లక్షల మందిని ఏం చేయలేవు, నడిపించలేవు. మరేం చేయను, ఓ పని చేయి, 10 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 1000 మందికి ఒకరిని, ఇలాగా కొన్ని టీమ్స్ ఏర్పాటు చేయి. ఎందుకని? అలా చేయడం వల్ల ఈ గవర్నమెంట్, ఈ పరిపాలన అనేది సులువు అవుతుంది అని చెప్పి చేయించాడు. నా మాట మీకు అర్థమైందా లేదా? ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, భోజనం పంచిపెట్టేది చిన్న పనేనా అంటే మన దృష్టిలో చిన్న పనే. ఒరే ఎందుకురా కొట్టుకున్నారు, మీరు చేసేయండి అని అంటలేదు. ఆ నాయకత్వ, ఆ వైజ్నెస్, జ్ఞానయుక్తమైన కార్యాలు పట్టుకోవాలి మీరు. ఆ చిన్న పనిని కూడా దానివల్ల ఒక సమస్య ఏర్పడిందని గమనించి, ఓకే ఈ సమస్య క్లియర్ అవ్వాలంటే మీలో నుంచి కొంతమందిని ఎన్నుకోండి. దేనికి? ఇక నుంచి ఆ పని చేయడానికి. Very good. ఇక నుంచి ఆ పని మీరు ఎన్నుకున్న వాళ్ళే చెయ్యాలి. మీరు ఎన్నుకొని మా మధ్య నిలబెడితే మేము వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తామన్నారు. ఇప్పుడు అనగానే